హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరు బాగుండాలని కోరుకుంటున్నాం. నేనేం ప్రిపేర్ చేస్తున్నానో మీకు తెలుసు కదా, అదేనండి గులాబ్ జామున్. ఈ గులాబ్ జామ్ పౌడర్లో నేను ఒక టీ గ్లాస్ పాలు వేసుకుంటూ కలుపుతున్నానండి. పాలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఈ పౌడర్ని మనం స్లోగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ కలుపుకోవాలి. ఈ స్వీట్ అందరి ఫేవరెట్ కదా, నాకైతే చాలా ఇష్టం ఈ స్వీట్. ఇలా కలుపుకొని ముద్దలాగా చేసుకోవాలి. మెల్లగా కలుపుకోవాలి, అప్పుడే గులాబ్ జాము స్మూత్గా ఉంటాయి. మీలో ఎంతమందికి గులాబ్ జామున్స్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నంత మెత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు షుగర్ సిరప్ తయారు చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని తగినంత పంచదార వేసి కొంచెం వాటర్ పోసుకొని పంచదార కరిగి మరగాలి. తర్వాత మనం కలిపి పక్కన పెట్టుకున్న పిండిని ఇలా ప్రెస్ చేసుకుంటూ బౌల్స్ చేసుకోవాలి. ప్రెస్ చేస్తూనే చేసుకుంటే ఆయిల్లో వేసినప్పుడు బ్రేక్ అవ్వకోకుండా బాగా వస్తాయి గులాబ్ జామున్స్. చూడండి, ఈ బౌల్స్ లాగా చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పంచదార పాకం ప్రిపేర్ అయిపోయింది. అందులో నేను యాలకులు దంచి వేశాను. ఇప్పుడు మనం ముందుగా చేసుకున్న బాల్స్ని ఫ్రై చేసుకోవాలి. అందుకు కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఈ బాల్స్ని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి ఈ బాల్స్ని అన్నిటినీ ఒకేసారి ఫ్రై చేసుకోవాలి. చూడండి, బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఒకేలా ఫ్రై అవ్వాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు నేను పక్కనే ఉన్న షుగర్ సిరప్లో ఇవి వేసేస్తాను. నేనైతే షుగర్ సిరప్ కొద్దిగా చేసుకున్నానండి. మీకు నచ్చితే ఎక్కువ పంచదార వేసి ఎక్కువ పాకం చేసుకోండి. షుగర్ పేషెంట్స్ మాత్రం చాలా కంట్రోల్ చేసుకోవాలి కదా.
చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా పంచదార పాకంలో వేసుకోవాలి. అన్నీ కంప్లీట్గా వేసేసాను. చూడండి, చూస్తే నోరు ఊరుతుంది కదా. మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా వెంటనే ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. Okay, bye.